మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలు ఒకవైపు అధికార పార్టీ ఫెయిర్ పాలిటిక్స్ కంప్లీట్గా అభివృద్ధి గురించి, ప్రజల జీవితాల్లో వచ్చిన మార్పుల గురించి, ప్రభుత్వం కంటిన్యూ అయితే రాబోయే మార్పుల గురించి దాని మీదే వాళ్ళు దృష్టి పెట్టి ప్రచారం నిర్వహించారు. ఇప్పుడు పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా మీరు YSR Congress party official Twitter హ్యాండిల్ని మొత్తం పోస్టులు చూసుకుంటూ రండి, సుపరిపాలన కొనసాగబోతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. అండ్ పేదలకు వచ్చినటువంటి లబ్ధి, పేదల జీవితాల్లో కలిగిన మార్పులు ఏ విధంగా కొనసాగుతూ పోతాయో వరుస పెట్టి ట్వీట్లు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఒకవైపు వాళ్ళ పని ఎలా ఉంటే, మరొక వైపు ఇటువైపు వీళ్ళు అదిగో మేము 6 రోజులు అధికారంలోకి వస్తున్నాం, మీ సంగతి తేలుస్తాం, అదిగో మేము 10 రోజులు అధికారంలోకి వస్తున్నాం, పోలింగ్ అయిపోయిన దగ్గర నుంచి 20 రోజులు అధికారంలోకి వస్తున్నాం, మీ సంగతి తేలుస్తాం. ఓ ఈ విచ్చలవిడితనం పెరిగిపోయి ప్రతిదీ ఇప్పుడు ఏమంటారు, నా వాట్సాప్ దగ్గర నుంచి మా ఇవాటి పేజ్ దగ్గర నుంచి కూడా వరుస పెట్టి, అందుకు ఈరోజు కూడా ఎవరో గాయం చేశారు, ఇంకా 6 రోజుల్లో ఏ దేశం వీసా తీసుకొని మారిపోవాలను అంటే చంద్రబాబు ఏ దేశం నుంచి వచ్చారు కనుక్కో, అక్కడికి పోయేద్దామని చెప్పిన సరదాగా. సామాన్యంగా రిప్లై ఇవ్వమ్మా, మా వాళ్ళు తింటాగా నేనే రిప్లై ఇచ్చా, తాను ఏ దేశం పోయించారో కనుక్కో, మనం ఒకసారి పోయేసి వద్దామని చెప్పి. అంటే ప్రతోడు నువ్వు ఏడ మొహం పెట్టుకుంటావు, వాళ్ళు ఏడ మొహం ఎక్కడ పెట్టుకుంటారు, ఎక్స్ ఎక్కడ మొహం పెట్టుకుంటాడు, వై ఎక్కడ మొహం పెట్టుకుంటారు, 6 రోజులు మీ సంగతి తేలుస్తారు. ఆయన రకరకాలుగా మీరు ఎక్కడికి పోతారు, వీళ్ళు ఎక్కడికి పోతారు, మీ బతికేంది వాళ్ళ బతికేంది, ప్రతోడు బెదిరించేవాడు అయిపోయిండు. 6 రోజులు కాకుండా 6000 రోజులు కానీ రయ్యా, చంద్రబాబు కాకుంటే పవన్ కళ్యాణ్ కాకుంటే నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి కానీ రయ్యా, ప్రతోడు బెదిరించేవాడే. ఎవడు భయపడాలి? ఆ పేదోళ్ళు వాళ్ళ బతుకులేంది అడగండి రయ్యా. ఇప్పటి వరకు వాళ్ళ పిల్లలకు అందినటువంటి అమ్మఒడి కొనసాగుతుందో లేదో అడగండి రయ్యా. వాళ్ళ భయం ఏందో వాళ్ళు అడగండి. మీరు అనుకున్నట్లే ప్రభుత్వం కనుక మీరు ఊహించిన వాళ్ళది వస్తే ఫర్ నేమ్ సేక్ మళ్ళీ ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వైసీపీ వాళ్ళు మా వాట్సాప్ ప్లస్ మా పేజ్ నింపేయకండి అయ్యా, వస్తారా ఒకవేళ వస్తే అంటున్నారని. అరే ఫర్ ఎగ్జాంపుల్ రెఫరెన్స్గా తీసుకుని ఏమన్నా మాట్లాడుతున్నప్పుడు దాని కాంటెక్స్ట్ కూడా అర్థం కాదు వీళ్ళు ఒకరు. ఒకవేళ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మీ సంగతి మీరు ఆడికి పోతారు, పవన్ కళ్యాణ్ అయితే వీళ్ళ సంగతి ఏంది, వీళ్ళు ఏడు మొహం పెట్టుకుంటారు, వాళ్ళు ఏడు మొహం పెట్టుకుంటారు, అమ్మ తోడు వదిలిపెట్టం, అయ్య తోడు వదిలిపెట్టం, ఏమంటే పాయింట్ బ్లాంక్లో ట్రిగ్గర్ చేస్తాం, ఇక్కడే ట్రిగ్గర్ చేస్తాం, ఏడబెట్టి పడుతాం, ఇంకో దగ్గర పెట్టి పడుతారు, ఏడబెట్టి పడుతారు. ఏంటి రా అయ్యా ఈ చిల్లర మాటలు? ఫస్ట్ ఆ పేదోళ్ళని అడగండి రా బాబు, వాళ్ళ పిల్లలకి అమ్మఒడి వస్తుందా లేదా అని ఆ భయం ఉంటుంది, ఆ భయాన్ని తీర్చండి రా బాబు మీరు. వాళ్ళకి అందినటువంటి ఇంగ్లీష్ మీడియం విద్య కొనసాగుతుందో లేదో అడగండి రయ్యా మీరు.
వాళ్ళకి ఇస్తున్నటువంటి చేయూతో లేకుంటే ఆసరానో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అవి కొనసాగుతాయో లేదో వాళ్ళకి అడగండి అయ్యా. ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇస్తారో లేదో పోయి వాళ్ళ క్లారిటీ అంటారు అయ్యా. భయపడితే గీపడితే వాళ్ళు భయపడాలి, ఒక పేదోడు భయపడాలి. భయపడితే మా ఇంటికి వచ్చే పింఛన్ వస్తుందా రాదా అని చెప్పి ఒక అవ్వాతాతలు భయపడాలి. మా ఇంటికి వచ్చే రేషన్ వస్తుందా లేదా అని చెప్పి ఆ పేద వాళ్ళు భయపడాలి. మా పిల్లలను బడికి పంపితే వచ్చే అమ్మఒడి వస్తుందా లేదా అని చెప్పి వాళ్ళు భయపడాలి. మా పిల్లలకి రాగి జావ పోస్తారా లేదా భయపడాలి. మా పిల్లలకు స్కూల్ బూట్లు బట్టల దగ్గర నుంచి ఇస్తారా లేదా భయపడాలి. పౌష్టికాహారం అందుతుందా లేదా భయపడాలి. ట్యాబులు ఇస్తారా లేదా భయపడాలి. వాళ్ళు బ్రహ్మాండంగా మార్చినటువంటి నాడు నేడు కింద స్కూళ్ళు మళ్ళీ వీళ్ళు ఏమంటే జగన్ కట్టాడు కాబట్టి అని చెప్పి ఏమైనా సుత్తి తీసుకుని వాటికి మళ్ళీ పాతలాగా పర్రెలు తెచ్చేస్తారేమో చూడండి. ఇట్లాంటివన్నీ చేస్తారేమని చెప్పి వాళ్ళు భయపడాలి రయ్యా. ఎవడికేం పట్టింది, ఎవడెందుకు భయపడతాడు? మరి ఈ 5 సంవత్సరాల నుంచి జగన్ ఉన్నాడని చెప్పి జగన్ వ్యతిరేకించిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆడ ఏమంటారు, ఈ లెట్రిన్ గొంతులో తలకాయ పైకి పెట్టి వార్తలు ఏమన్నా చదివారా ఎన్ని రోజులు? బయట ఏడ కనిపించకుండా దాక్కొని ఎక్కడైనా లెట్రిన్ గొంతులో దాక్కొని తలకాయ పైకి పెట్టి ఇట్లా ఏమైనా వార్తలు చదివారా? ఎవడు ఎవరిని రా బాబు బెదిరించేది? ఒకవేళ జగన్ మళ్ళీ కంటిన్యూ అయ్యాడనుకోండి సీఎంగా, అప్పుడు మీరు ఏడ కింద ఏమన్నా కనుక మురిక్కాలువలో దాక్కుంటారేమరా బాబు పోయి, ఎందుకంటే వాటి వరకు ఎవరిని వస్తారా లేదని చెప్పి మురిక్కాలువలో గుడారం వేసుకుని అందులో ఏమైనా ఉంటారేంట్రా బాబు మీరు మీ చెత్త కథలు? ఎవడు అధికారంలోకి వచ్చినా నెక్స్ట్ ఏం చేస్తారో చెప్పండి రా. ఈ పీకుడు మాటలు, ఓ పెద్ద తోపు తురుంకా అనమాట. అరే నీ పాసుగుల నెత్తి మీద ఎంట్రుకలు కదా, గడ్డాల మీద ఎంట్రుకలు కనుక పీకడానికి ఏముండవు. కానీ ఎవడికి రా బాబు భయపడతారు? ఇదేం కథలు? ఎవడు అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పండి జనానికి. అది కానీ ఆ ఆడ అది ఇది ఇది అని ఈ బెదిరింపులేంట్రా బాబు? ఈ బెదిరింపులు ఇదేం ఉత్తుత్తి ఆనందం రా బాబు మీకు? ఇదేం ఉత్తుత్తి ఆనందం? ఈ సోది ఎక్కువైపోయింది. ప్రతోడు కనీసం ఫస్ట్ మొహమన్న చూపించి బెదిరించారు, తర్వాత సంగతి. కానీ మీ మొహాలన్నా చూద్దాం ఎట్లుంటుందో. ఎప్పుడు అయితే వేరే వాళ్ళ గడ్డాల మీద వేరే వాళ్ళ నవ్వుల మీద కమెంట్లు చేసుకుంటూ కూర్చుంటారు కదా, ఫస్ట్ మీ మొహాలు ఏవో చూపెట్టండి రా బాబు. యా మురికి కాలువలో దాక్కుని కొన్ని కమెంట్లు మెసేజ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ఈ టీవీ ఛానల్లో నిత్యం కనిపించే వాళ్ళు కూడా గట్టిగా ఊపితే యాడో గాలికి ఎగురుతూ పోతూ ఉంటారు. అట్లాంటి కూడా పెద్ద పెద్ద కింద మాటలు మాట్లాడతారేంటారయ్యా? గట్టిగా కొంచెం will power తోటి, మరీ ముఖ్యంగా స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు ఎలాంటి will power ఉండేది, ఆ విల్ పవర్తో ఊపినామనుకో గాలికి ఎడో కొట్టుకుంటుంటారు తిరుగుతూ. ఇట్లాంటి వాడు కూడా గింత పొడుగు మాట్లాడుతున్నారు రకరకాలుగా. ఈ మధ్య తెలుగుదేశం పార్టీ మీడియాకు వాడెవడో ఇంకో జోకర్ తయారయ్యండు. వాడెవడో పేరు అది ఉంది కానీ వాడు బక్కకేసుకున్నాడు ఎవడెవడో పెద్ద పెద్ద తుడుంకాని లెక్కన వాడు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, దేశం, పేదలు, భూమి, వాడిని ఉరిదీయాలి, వీని ఉరిదీయాలి, వాడేంది ఈడేంది, ఈ పోలీసులు అందరూ ఆడదుక్కి చచ్చిపోండి నా కొడకలని ఏదేదో మాట్లాడుతున్నాడు. ఎవడి కొత్త పిచ్చగాడు అనిపించింది, ఎవడు కొత్త పిచ్చగాళ్ళలాగా అనిపించాడు.
ప్రతోడు బెదిరించి ప్రతోడు పెద్ద పీకుడుగా అల్లే. నేను చెప్పినా, అరే ఎంతమందిని చేతుల్లో పెట్టుకుని పోయిస్తారు అయ్యా మీరు? మీరు ఒకవేళ నిజంగానే మీరందరూ డిమాండ్ చేయండి బాబు, ఏదైనా కొత్తగా ప్రభుత్వం ఏర్పడితే మీరు అనుకున్నట్లు అందరికీ పోయించే ప్రోగ్రామ్ అని చెప్పి ఒక పథకం పెట్టండి రా, దానికి నిధులు కేటాయించింది, మీ అందరితో ఒక రిక్రూట్మెంట్ చేయించండి రా బాబు. ఇంతకుముందు జన్మభూమి కమిటీలు ఉన్నట్లు మీరు పోయించే కమిటీలు అని చెప్పి కమిటీలు వేయించుకోండి, ప్రభుత్వం నుంచి డబ్బులన్నా తీసుకోండి అయ్యా. ప్రతోడు ప్రతోడు అరే ఒకవైపు నుంచి ఏంట్రా, అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ అవుతారని చెప్పి ఏమంటారు వాళ్ళు బ్రహ్మాండంగా ముహూర్తం కూడా సెట్ చేసి పెట్టుకున్నారుగా. మరి వాళ్ళ అధికారంలోకి వస్తే ఆయనను వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీవ్రంగా ద్వేషించి విషంగా కింద మీరంతా అదే చెబుతున్నా, ఏ మురికి కాలువలోకి వెళ్ళి టెంట్ వేసుకుంటారా, లెట్రిన్ కొంతలో శాశ్వతంగా లోపలికి వెళ్ళిపోతారా, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందామని. మరి పోయిన 5 ఏళ్ళు అదే చెప్పిన లెట్రిన్ కొంతలో పైకి పెట్టి తలకాయ వార్తలు చదివారా, లేకపోతే ఇంకేమైనా మీ అభిప్రాయాలు చెప్పారా, లేకపోతే అంతరిక్షంలో నుంచి ఏమైనా కనుక మీరు పనిచేశారా? నేను ఒక అద్దు పద్దు ఉంటుంది. ఒకడు అమ్మ తోడు నరికేస్తా అంటాడు, ఒకడు ఇంకా 5 రోజులు మొత్తం లిస్ట్ రెడీ చేసి పెట్టుకున్నా యాడున్నా ఈడ్చకత్తామంటారు, బొంగు భోషానం. అరే ఈ చిల్లర చేసలు ఏంటివిరా బాబు, ఈ చీదరి మాటలు ఏంటివిరా అయ్యా, ఈ చీదరి మాటలు ఏంటివి? అరే ఏదైనా టీవీలో ఒకడు కూర్చున్నాడంటే అయిపోయేవాడు. అయ్యబ్బో కొత్త పిచ్చికాడ పొద్దురగడన్నట్టు లేక లేక ఏదో 10 మంది మనం చూస్తున్నాం అనుకునేసరికి ఏం బుద్ధి పడితే అది మాట్లాడతారేంట్రా బాబు, ఏం చేస్తావురా అది చెప్పి తగలడండి. ఇప్పుడు ఎన్నికలకు ముందు అదే చెబుతున్నాం, పోలింగ్ తర్వాత అదే అంటున్నాం, రేపు ఎన్నికల ఫలితాల తర్వాత కూడా అదే అంటాం రా బాబు. ఏం చెప్తారో తగలడండి, ఏం చేస్తారు ఎవరైనా? ప్రభుత్వం అంటే ఇది చేస్తామని చెప్పాలి. వాడిని బిగుతాం, ఈయన్ని బిగుతాం, వానితో పోయిస్తాం, ఈయనతో పెట్టిపిస్తాం, చెత్త చెదారం చిల్లరేదవని.